వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ పదవుల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టకముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పటిష్ట కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచన కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో నేను కూడా భాగస్వామ్యం కావటం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ యొక్క పరిస్థితి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉంటేంత పోకడ చాలా స్పష్టంగా కనపడుతుంది ఈరోజు ఈ రాష్ట్ర పని చూద్దాం ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రంగా అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధికంగా జనాభా బీసీ వర్గాలకు సంబంధించి ఒక తడం ఆలోచి ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు ఎత్తినప్పుడు కూడా వారి యొక్క అభివృద్ధి వారి యొక్క పురోగతికి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉంది ఏదో నాయస్సి నాయస్టీ నాబీసీ మైనార్టీ వర్గాలని మాట్లాడుతున్నారు తప్ప వారి యొక్క మనోగాతాలు అర్థం చేసుకునే ప్రయత్నం తాత్కాలికంగా కొన్ని పదవుల్ని పనిచారం చేసి ఆ పదవులు ఇచ్చాం వేరు అభివృద్ధి వైపు సమాజంలో సామాజిక న్యాయం జరిగింది సమాజంలో మార్పు వచ్చింది బడుగు బలహీన వర్గాల బీసీ బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల సంబంధించిన అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలను మాట్లాడటం కానివ్వండి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే సామాజిక న్యాయం కానివ్వండి ఇది వాస్తవం కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం నేతి బీరకాల్లో నియంత నిజమో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయమంత నిజం ఈ రాష్ట్ర బీసీ వర్గాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా మేము అను చేస్తాం ఆ రోజు కష్టపడ్డాం అధ్యయనం కమిటీ అధ్యయన కమిటీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మాం ఈ రాష్ట్రంలో సరివైన సరైనటువంటి ప్రాధాన్యత జరుగుతుంది అన్ని విధాలుగా గౌరవిస్తారని పరిస్థితి అనుకున్నాం కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే పదవులకు సంబంధించినటువంటి పనిచేయం చేసే కాస్త పుస్తకం పదవులు ఇచ్చారు కానివ్వండి పవర్ లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఆరు సంబంధించినట్లు యాభై ఆరు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్ సమ్మె చైర్మన్ ఇంతవరకు కూడా ఈ ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి సమ్మె జగన్మోహన్ రెడ్డికి కలిసిన పరిస్థితి లేదు ఏ ఒక్క కార్పొరేషన్ సంబంధించి కూడా విధులు లేని పరిస్థితి ఒకవైపున విద్యా విధానానికి సంబంధించి కానివ్వండి మరోవైపు నుంచి విద్య సంబంధించి విద్యా విధానానికి సంబంధించినటువంటి విదేశీ విద్యకు సంబంధించి కూడా దాదాపుగా సామాన్యుడికి బడుగు బలహీన వర్గాలకి ఆ విదేశీ విద్యను నేర్చుకునే విధంగా కావలసిన సదుపాయాలు కూడా కల్పించిన పరిస్థితి కూడా దాకలే పరిస్థితి అందుకనే నేను మాట్లాడుతున్నాను బీసీ వర్గాలకు సామాజిక న్యాయం అంటే ఇప్పుడు రాజ్యాంగం రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం ప్రకారం సామాజిక న్యాయం అంటే స్వేచ్ఛ సమానత్వం సౌభాతృత్వం ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా సామాజిక న్యాయంలో మిళితమై ఉంటుంది ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎదగటానికి అవకాశాలు ఉన్నాయి ఈరోజు జరిగినట్టు సామాజిక న్యాయం చూడండి ఏ ఎస్సీ సంబంధించి ఏ బీసీ వర్గాలకు సంబంధించిన ఏ ఏమాత్రం గౌరవం ఉందో ఈ రాష్ట్రంలో ఆ ప్రజలందరూ కూడా సామాన్య సంబంధించిన బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఇక్కడ నేను మనం చేస్తున్నాను మనం చూస్తున్నాం ఒకవైపు రాజధానికి సంబంధించి కానివ్వండి ఇప్పటి వరకు రాజ రాజధాని లేనటువంటి ఆంధ్ర రాష్ట్రే అదేవిధంగా అనే అప్పుల ద్వారా ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల సంబంధించి అప్పులు చేసేసి అప్పుల ద్వారా ఈ యొక్క రాజ్యాన్ని ఈ యొక్క రాష్ట్రాన్ని నడుపుతున్న పరిస్థితి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇది తప్పనిసరి కూడా బడుగు బలహీన వర్గాలకు ఏదో న్యాయం చేస్తుంది ఆశించా కానివ్వండి ఈరోజు నా పరిస్థితులు కనపడిన పరిస్థితి లేదు ఈరోజు ఆత్మగౌరవం ఎందుకంటే ప్రతి ఒక్క బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వారికి తాత్కాలిక పదవులు ఉన్నాయి కానీ పదవులకు సంబంధించినటువంటి పవర్ లేదు అంతేకాకుండా అనేకమైనటువంటి అవమానాలు గురి అవుతున్నాయి రాష్ట్రానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్న నామినేట్ పదవులకు సంబంధించి అది యూనివర్సిటీకి సంబంధించి కానివ్వండి కార్పొరేషన్కి సంబంధించిన పదవులకు సంబంధించి కానివ్వండి టీటీడీ బోర్డుకు సంబంధించిన పదవులకు సంబంధించి కానివ్వండి ఎవరి చేతిలో పదవులు ఉన్నాయి సామాజిక న్యాయం కావాలంటే అన్ని వర్గాలకి అన్ని అన్ని కులాలకు సంబంధించి వాళ్లకు సమమైనటువంటి న్యాయం చేయాలా గౌరవం చూడండి ఈరోజు బీసీ వర్గాలకు సంబంధించి వాళ్ళు దూరం అవుతున్నారంటే ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళు దూరం అవుతున్నారంటే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునరాలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకు అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎందుకు దూరం అవుతున్నారు బీసీ వర్గాలకు సరైన న్యాయం లేదు బీసీ వర్గాలకు సరిగ్గా గౌరవం లేదు పదవులు ఇచ్చారు కానివ్వండి ఎక్కడ ఏ జిల్లాకు సంబంధించినటువంటి కార్పొరేషన్కి సంబంధించిన బీసీకి సంబంధించి కానివ్వండి ఎస్సీలకు సంబంధించి కానివ్వండి నామినేట్ పదవులు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా మీరు సరియైన స్థానికంగా గౌరవిస్తున్నారా ప్రోటోకాల్ పాటిస్తున్నారా ఒక దడవ ఆలోచించాలా బీసీ వర్గాల యొక్క ఈ రోజున మా యొక్క పోరాటం ఆత్మగౌరవ పోరాటం ఏ విధంగా బ బరుగు బలహీన వర్గాల యొక్క అండదండలతోని మానియోజవర్గానికి సంబంధించిన అండదండలతోని ఎదగడం జరిగిన విషయం వాస్తవం ఈ రోజు ఫిఫ్టీ పర్సెంట్ సంబంధించినటువంటి రిజర్వేషన్ సంబంధించి విషయాలు కానివ్వండి మీరు మాట్లాడే బీసీ డిక్ల యాఫ్ ఐదు పర్సెంట్ సంబంధించిన పనుల్ని బీసీ వర్గాలకి ఇస్తామని మాట్లాడి ఎక్కడైనా ఒక వర్క్ ఇచ్చారా ఆ వర్క్ చేసిన అమలు జరపగలిగారు అనే విషయాన్ని కూడా అడుగుతున్నాను ఈ రోజున బీసీ వర్గాలు కాయిదాల కోసమో ఆర్థికంగా కాస్త కోసం సంక్షేమ కార్యక్రమాల కోసమో కాదు ఆత్మగౌరవ పోరాటం కూడా ఈ రాష్ట్రంలో చేయాల్సిన అవసరం ఉంది పదవి ముఖ్యం కాదు పదవితో పాటు గౌరవం ఉండాలా పదవతోని పాటువంటి ఆదరణ ఉండాలా పదవ పాటు వారికి జీవితాలు మార్చే విధంగా ఉండాలా వాళ్ళ యొక్క వర్గాలకు సంబంధించిన సంఘటన పరిచే విధంగా ఉండాలా వాళ్ళ వర్గాలకు కూడా ఒక ఉత్సాహంగా మావాడు కూడా అయ్యేటటువంటి ఒక భావన కలిగే విధంగా పదవులకి ఒక ప్రాధాన్యత ఇవ్వాలి కానీ ఏదో పదవులు ఇచ్చేసి ప్రధానమైనటువంటి పదవులకు సంబంధించినటువంటి వేరే కొంత ఒక సామాజిక వర్గానికి సంబంధించి కొంతమందికి సంబంధించి అనుభవిస్తూ ఏ మాత్రం నా మాత్రం కూడా అధికారులేని పదవులు ఇస్తూ అధికారులను పదవించినప్పుడు కూడా కనీసం కూడా గౌరవం లేని పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానికి బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దూరమయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది ఇది ఆలోచించాల్సిన విషయం